నాగలోకం - నీలమణి. ఒకప్పుడు కళింగ దేశాన్ని కనకసేనుడనే మహారాజు పరిపాలిస్తుండేవాడు. ఆయన రాణి పేరు సౌభాగ్యవతి. దేశ ప్రజల శాంతి సుఖాలతో సుస్థిరంగా సంతోషంగా ఉండేవారు. చాలా కాలం తర్వాత రాజదంపతులకు ఒక కొడుకు కలిగాడు. ఆ బాలుడికి దేవసేనుడని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. యువరాజు దేవసేనుడు చిన్నప్పటి నుంచి ఎంతో ధైర్య సాహసాలు ప్రదర్శించేవాడు. అద్భుతమైన తెలివితేటలు, ఏకసంతాగ్రహి అంటే ఒక్కసారి వింటే చాలు ఇక మర్చిపోయేవాడు కాదు. దినదిన ప్రవర్ధనుడై పెరగసాగాడు. బాలచంద్రుడిలా ఎంతో అందంగా ఉండేవాడు. క్రమంగా సకల శాస్త్రాలు అభ్యసించాడు. యుద్ధ విద్యలు అభ్యసించాడు. కత్తి యుద్ధంలోనూ విల్లు విద్యల్లోనూ గుర్రపు స్వారీల్లోనూ సాటిలేని వీరుడుగా పేరు పొందాడు. క్రమంగా యుక్త వయస్కుడయ్యాడు దేవసేనుడు. అతడి రూపురేఖ విలాసాలు చూసి జనం ఆశ్చర్యపడేవారు. సాక్షాత్తు మన్మధుడే తమ యువరాజుగా అవతరించాడని భావించేవారు. మహారాజు తమ కుమారుణ్ణి తగిన సంబంధం కోసం అన్వేషణ ఆరంభించాడు. ఇలా ఉండగా ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. అది వసంతకాలం, ఒక పున్నమి రాత్రి. చల్లటి సుగంధగాలులు వీస్తున్నాయి. దేవసేనుడు రాజమందిరం మిద్దెపైన హంసతూలికా తాల్పం మీద గాఢ నిద్రలో ఉన్నాడు. ఆ సమయంలో ఆకాశ మార్గాన ఒక అందమైన పుష్పక విమానం ఎగురుతూ అటుగా వచ్చింది. అది గంధర్వలోకానికి పుష్పక విమానం. ఆ విమానంలో గంధర్వరాజు చిత్రసేనుడి గారాల తనయ చిత్రాంగద చెలికెత్తలంతా నృత్యగానాలతో వినోదిస్తున్నారు. క్రమంగా ఆ పుష్పక విమానం నగరం మీదుగా ప్రయాణించింది. ఆ సమయంలో దిగువకు చూసిన ఓ చెలికెత్తే, ఆహా ఏమా అందం, ఎవరా అందగాడు అని అరిచింది. ఒక్కసారిగా అంతా దిగువకు చూశారు. రామ రాజమందిరం మిద్దెపైన గాఢ నిద్రలో ఉన్న యువరాజు దేవసేనుడు కనిపించాడు. వెంటనే చిత్రాంగద పుష్పక విమానాన్ని క్రిందికి దింపించింది. విమానం గాలిలో ఉండగానే ఆమె నడుచుకుంటూ కిందికి దిగి పాన్పు వద్దకి వెళ్ళింది. గాఢ నిద్రలో ఉన్నాడు యువరాజు. అతని అందం చూసి పరవశించింది గంధర్వ యువరాణి చిత్రాంగద. మంచి గంధంలో వేలు ముంచి అతడి చెంపలకు పూసింది. తన జడలోని పూమాలను అతడి చేతికి చుట్టింది. తర్వాత పుష్పక విమానంలోకి వచ్చి తన దారిన తమ లోప లోకానికి వెళ్ళిపోయింది.
ఉదయం లేవగానే మధుర సువాసనలు గమనించి ఆశ్చర్యపోయాడు దేవసేనుడు. ఆ సువాసనలు తన చేతికి చుట్టి ఉన్న పూలదండ నుంచి రావటం తెలిసి మరింత ఆశ్చర్యపోయాడు. ఆ పూమాలలోని అంత అందమైన పూలను అతను ఎప్పుడూ చూడలేదు. అవి ఏ జాతి పూలో ఎక్కడ దొరుకుతాయో కూడా తెలియదు. అద్దంలో చూసుకుంటే బుగ్గల మీద మంచి గంధం కనిపించింది. ఏం జరిగిందో అర్థం కాలేదు. కానీ రాత్రి ఎవరో తన పాన్పు వద్దకు వచ్చారని ఎవరో యువతి అయి ఉంటుందని ఊహించాడు. కావాలి భటుల్ని పిలిచి విచారిస్తే ఎవరూ మిద్దె మీదకు రాలేదని నమ్మకంగా చెప్పారు. ఈ విచిత్రం ఎలా జరిగిందో అర్థం కాక ఆ రోజంతా ఆలోచిస్తూనే ఉన్నాడు దేవసేనుడు. అయితే ఒక్క రోజుతో ఇది ఆగలేదు. వరుసగా నాలుగు రోజులు అలాగే జరిగింది. ఎవరి చిలిపి పని చేస్తున్నారో, ఎందుకు ఇలా చేస్తున్నారో యువరాజుకి అర్థం కాలేదు. ఎలాగైనా సరే ఈ చిలిపి దొంగ ఎవరో కనిపెట్టాలని నిర్ణయ నిర్ణయించుకొని ఐదే రోజు రాత్రి దొంగ నిద్ర నటిస్తూ గమనించసాగాడు. క్రమంగా అర్ధరాత్రి అవుతున్న సమయంలో నిశ్శబ్దంగా తమ మిద్ద పైభాగంలోకి వచ్చి ఆగిన పుష్పక విమానాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఆ విమానంలో చెలికత్తలు సరసంగా నవ్వులు రువ్వుతుండగా ఒక భువనేక సుందరి గాలిలో నడుచుకుంటూ దిగిరావటం చూశాడు. ఆమె సౌందర్యానికి పులకరించాడు. ఈ దివ్యాంగాన ఎవరో తెలియదు కానీ రోజూ నిద్రపోతున్న తనతో సరసమాడిపోతుంది ఆమేనని అర్థమైపోయింది. దొంగ నిద్ర నటిస్తున్నాడు. అప్ప ఎప్పటిలాగే వచ్చి అతడి సరసన పాన్పు మీద కూర్చొని ఉంది చిత్రాంగద. తనివి తీరా అతడి అందాన్ని చూసింది. తన జడలోని పూమాల తీసి అతడి చేతికి చుట్టింది. మంచి గంధంలో వేలు ముంచి బుగ్గలకు పూసింది. ఇక లేవబోతుండగా చటుక్కున ఆమె చేయి అందుకొని ఆపాడు. ఆమె సిగ్గుపడుతూ ఆగిపోయింది. సుందరి, ఎవరు నువ్వు? దేవకన్యలా ఉన్నావు. నాలాంటి మానవ యువకుడితో ఈ సరసాలు తగునా అని అడిగాడు. నీలాంటి సుందరాగుడు దేవతల్లో కూడా లేరు. అందుకే నిన్ను వలచి మనసు ఆపుకోలేక ఇలా వస్తున్నాను. నా పేరు చిత్రాంగద, గంధర్వ రాకుమారిని అంది. ఇద్దరూ ఇద్దరూ మనసులు ఇచ్చిపుచ్చుకున్నారు. చిత్రాంగద వెళ్ళిపోతూ తన వేలి ఉంగరాన్ని అతడికి తొడిగింది. ఈ ఉంగరాన్ని తాకి నన్ను తలుచుకుంటే నేను నీ చెంతకు ఉంటాను అని చెప్పి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి వారిద్దరూ వెన్నెలవేళ తరచూ కలుసుకుంటూ ఉండేవారు. ఇలా ఉండగా మహారాజు కనకసేనుడు మూలంగా ఒక పొరపాటు జరిగిపోయింది. ఒక జింకను తరుముకుంటూ వెళ్ళాడు. అది పెరగెత్తు పరిగెత్తి ఒక పుట్ట ముందు అలసిపోయి నిలబడింది. గురి చూసి దాని మీదకి బాణం వదిలాడు. ఇంతలో చెంగున ముందుకు పారిపోయింది జింక.
బాణం పుట్టలోకి దిగబడింది. వెంటనే అబ్బా అంటూ ఒక ఆర్తనాదం వినిపించింది. మరుక్షణంలో పుట్టను పగలగొట్టుకొని మునీంద్రుడు బయటకొచ్చి రాజు వంక కోపంగా చూశాడు. ఆయన భుజంలో దిగబడింది బాణం. అహంకారి, రాజునన్న గర్వంతో ఇష్టానికి బాణం వదులుతావా? బాధంటే నీకు తెలియాలి. నీ వీపు మీద రాచపుండు పుట్టి నరకం అనుభవిస్తావు పో అంటూ శపించాడు. జరిగిన పొరపాటు అర్థమైన రాజు కనకసేనుడు ఆయన కాళ్ళ మీద పడి క్షమా క్షమించమని, శాప విమోచన అనుగ్రహించమని వేడుకున్నాడు. శాంతించిన ముని రాజుని దయదృష్టితో చూసి, రాజా, కర్మఫలాన్ని ఎవరు అనుభవించక తప్పదు. ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేను. ఎవరైనా సాహసవీరుడు నాగలోకం నుంచి నీలమణిని తెచ్చి పుట్టవ్రణాన్ని తాకిస్తే అది నయమైపోతుంది. లేదంటే నీకు మరణం తప్పదు అంటూ శామ శాప విమోచన అనుగ్రహించాడు. కనకసేనుడు కోటకు తిరిగి వచ్చేశాడు. జరిగిన సంగతి ఆయనతో వేటలో పాల్గొన్న పరివారానికి తెలియదు. రాజుగారు ఎందుకో విచారంగా ఉన్నారని ఎవరికీ అర్థం కాలేదు. ముని శాపం వృధా పోలేదు. మరునాటికే వీపు మీద రాచపుండు పుట్టింది. దీన్నే పుట్టవ్రణం అంటారు. రోజు రోజుకి అది పెద్దది అవుతూ నరకం చూపించింది. రాజుగారు మంచాన పడ్డారు. రాజవైద్యులు ఎంత వైద్యం చేసినా ప్రయోజనం లేకపోయింది. యువరాజు దేవసేనుడు తండ్రి పరిస్థితి గమనిస్తూనే ఉన్నాడు. ఏదో జరిగిందని, ఆ రాచపుండు రావటానికి ఏదో కారణం ఉందని అనుమానిస్తూ తండ్రి వద్దకు కూర్చొని ఏం జరిగిందో చెప్పమని అడిగాడు. కనకసేనుడు కన్నీళ్లతో జరిగిందంతా చెప్పాడు. నాగలోకం నుంచి నీలమణి తెస్తే నాకు ఈ వ్యాధి నుండి విముక్తి కలుగుతుంది. కానీ ఎవరు తేగలరు? నువ్వీ రాజ్యానికి వారసుడివి, నిన్ను పంపించలేను అంటూ బాధపడ్డాడు. తప్పు చేశారు ప్రభు. నేను మీ కొడుకుని మాత్రమే కాదు, మీ రాజ్యంలో పౌరుణ్ణి కూడా. మీకోసం ఇప్పుడే నాగలోకానికి బయలుదేరుతున్నాను అంటూ అప్పటికప్పుడు గుర్రం మీద బయలుదేరాడు. నగరాన్ని వదిలి అడవిలోకి రాగానే తన వేలికి ఉన్న ఉంగరాన్ని తాకి చిత్రాంగదను తలుచుకున్నాడు. అంతే, అతని ముందు గంధర్వ యువరాణి చిత్రాంగద ప్రత్యక్షమైనది. తన సమస్యను ఆమెకు వివరించాడు. ప్రియా, దీనికి చింతించనేలా, మేం ముగ్గురం స్నేహితురాండ్లం. పులిందేశం యువరాణి మణిమాల, నాగలోక యువరాణి నాగమోహిని నా ప్రియనేస్తాలు. నాగలోకం నేను వెళ్ళలేదు, కానీ మణిమాల వెళ్ళింది. నువ్వు వెళ్ళి మణిమాలను కలుసుకో. ఆమె నాగమోహిని ద్వారా నీలమణి నీకు అందే ఏర్పాటు చేస్తుంది అంటూ ఒక చీటీ వ్రాసి అతడికిచ్చి పంపించింది చిత్రాంగద. మూడు రోజుల ప్రయాణం చేసి పులింగరాజ్యం చేరుకున్నాడు దేవసేనుడు.
పులిందపురం సమీపారణ్యానికి చేరుకునేసరికి చాలా అలసిపోయాడు. గుర్రాన్ని మేతకు వదిలి అక్కడే చెట్టు నీడన విశ్రమించి నిద్రపోయాడు. ఇంతలో వనవిహారానికి వెళ్ళిన యువరాణి మణిమాల రథంలో నగరానికి తిరిగి వస్తూ నిద్రపోతున్న దేవసేనుని చూసి రథం ఆపించింది. దేవసేనుడి అందానికి పరవశించిపోతూ దగ్గరకు వెళ్ళింది. అతడి జేబులో కనిపించిన చీటీ తీసి చదివింది. అతడు ఎవరో కాదు, తన ప్రియసఖి చిత్రాంగద మనోహరుడని నీలమణి సంపాదించటం కోసం తన సాయం కోరి వచ్చాడని అర్థమైంది. ఎంతో సంతోషించి అతడు నిద్ర లేచే వరకు పక్కన కూర్చుంది. అంతలో నిద్రలేచిన దేవసేనుడు ఎదురుగా సౌందర్యరాశిని చూసి ఆశ్చర్యపోయాడు. వీరకుమార, నువ్వు ఎదురు చూస్తున్న పులింగ యువరాణి మణిమాలను నేనే, చిత్రాంగద నా నేస్తం, నీకు సాయం చేస్తాను కానీ అంటూ సిగ్గుపడింది. చెప్పండి యువరాణి, మా తండ్రి గారికి కాపాడడానికి నాకు నీలమణి కావాలి, బదులుగా మీకు ఏం కావాలన్నా ఇస్తాను అన్నాడు. మిమ్మల్ని చూడగానే మీరే నా భర్తగా ఊహించుకున్నాను. చిత్రాంగదతో పాటు నన్ను కూడా చేపడితే చాలు, ఇంకేమీ అక్కర్లేదు అంది సిగ్గుపడుతూ. ఆమె సౌందర్యానికి ఆశ్చర్యపడుతున్న దేవసేనుడు ఆమె కోరికను విని సంతోషించాడు. ఆమె కోరిక తీరుస్తానని మాటిచ్చాడు. అప్పుడు మణిమాల నాగకన్య నాగమోహిని తలుచుకుని తలుచుకుంది. ప్రియనేస్తం పిలవగానే వారి ముందు ప్రత్యక్షమైంది నాగమోహిని. అక్కడ మణిమాలతో పాటు ఒక సుందరాగుణ్ణి చూసి ఆశ్చర్యపడింది. దేవసేనుడి అందానికి పరవశించింది. మణిమాల జరిగిందంతా ఆమెకు వివరించింది. నీలమణి మా తండ్రి నాగరాజు భద్రంగా కాపాడుతున్నాడు. నన్ను విహా వివాహం చేసుకున్న వరుడికి కానుకగా ఇవ్వాలని దాచారు. నన్ను పెళ్లి చేసుకుంటే నీలమణి దక్కుతుంది అంది సిగ్గుపడుతూ నాగమోహిని. అంతలో వారి ముందు ప్రత్యక్షమైంది గంధర్వకన్య చిత్రాంగద. ముగ్గురు అతిలోక సుందరీ మనులు తననే వరించటం తన అదృష్టంగా భావించాడు దేవసేనుడు. నాగలోకంకి వెళ్ళి నాగరాజుని మెప్పించి నాగమోహిని వివాహం చేసుకున్నాడు. నీలమణిని భార్యగా తీసుకుని పులింగ నగరం వచ్చాడు. అక్కడ మణిమాలను పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు భార్యలతో పాటు నీలమణిని తీసుకుని కళింగ చేరుకున్నాడు. నీలమణి ప్రభావంతో మహారాజు కనకసేనుడి రాజపుండు మాయమైపోయింది. ఈ లోపల గంధర్వరాజు తన కూతురు చిత్రాంగదతో వచ్చి చేరుకున్నాడు. చివరగా చిత్రాంగదను వివాహం చేసుకున్నాడు దేవసేనుడు. తన ముగ్గురు భార్యలతో సుఖంగా ఉంటూ అనేక వత్సరాలు రాజపాలన చేసి ప్రసిద్ధుడయ్యాడు దేవసేనుడు. ఇంతటితో కథ సమాప్తం. కథ కంచికి మనం ఇంటికి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి.